Hello friends, one more mini vlog. ఇక్కడ వచ్చేసి ఫ్రైడే రోజు అయితే ఈవినింగ్ అనమాట. కనిష్క్ బాబు అయితే హోంవర్క్ చేయిస్తున్నాను నేను. టీచర్ అయితే వర్క్ ఇచ్చారనమాట. ఇంకా క్లాసులు అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ రఫ్గా వర్క్ అయితే ఇచ్చారు చేసేయమని. ఇంక ఇక్కడైతే అదే చేస్తున్నాడు. నేను వీడియో తీస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాడికైతే సిగ్గు అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని అనమాట నవ్వుతున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి టూ టేబుల్ అయితే రాస్తున్నాడు అనమాట. ఫైవ్ టైమ్స్ రాయమన్నారు టేబుల్స్, ఇంకా అవైతే రాస్తున్నాడు. ఇంకా అవి సగం అయితే రాసిన తర్వాత టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది కదా అని కొంచెం పాలు బ్రెడ్ అయితే ఇచ్చాను. బ్రెడ్ తినడం మానేసి నాకేస్తున్నాడు అనమాట క్రీము. ఇంకా మేమైతే ఆ పనిలో ఉన్నాము. ఈ లోపు అత్తయ్య ఏంటంటే చపాతీకి పిండి అయితే కలుపుతున్నారనమాట నైట్ కోసం. ఇంకా నైట్కి ఏంటంటే చపాతీ అండ్ బంగాళదుంప కూర ఏదో ఒక కర్రీ అయితే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్.
మన ఛానల్ అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మరి బాయ్ బాయ్.